ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, మిగుల ఆసక్తితో నేను సీయోను విషయమందు రోషము వహించి ఉన్నాను, బహురౌద్రము గలవాడనై దాని విషయమందు నేను రోషము వహించి ఉన్నాను. జెకర్యా గ్రంథం ఎనిమిదవ అధ్యాయం రెండో వచనం. సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయములో దేవుడు నివసించాలని మీ పట్ల కోరుచున్నాడు. అందుకే బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, మిగుల ఆసక్తితో నేను సీయోను విషయమందు రోషము వహించి ఉన్నాను, బహురౌద్రము గలవాడనై దాని విషయమందు నేను రోషము వహించి ఉన్నాను. ప్రియులారా, ఇక్కడ రోషము తప్పుడు భావముతో తెలియజేయబడలేదు. కానీ ఇక్కడ ప్రభు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మును తన నివాస స్థలమైన సియోనుగా ఏర్పరచుకొని ఉన్నాడని చెప్పుచున్నాడు. ఇంకను ఆయన తన కొరకే మరియు తన నిమిత్తము మాత్రమే సియోనుగా మీరు ఉండాలని మీ పట్ల కోరుకుంటున్నాడు. ప్రియులారా, ఆయన సియోనును ఎవరికి విడిచిపెట్టువాడు కాదు. సీయోను అంటే ఏమిటి అని మనం బైబిల్ గ్రంథములో గమనించినట్లయితే బైబిల్ గ్రంథము ఈ విధముగా తెలియజేయుచున్నది. యెహోవా సియోనును ఏర్పరచుకొని ఉన్నాడు, తనకు నివాస స్థలముగా దానిని కోరుకొని ఉన్నాడు అన్న వచనము ప్రకారం అవును ప్రియులారా, అది దేవుడు ఏర్పరచుకున్న నివాస స్థలము. దేవుడు నివసించాలని కోరుకునే ఎంతో విలువైన స్థలము కాబట్టి ఆ సీయోను మీరే గనుక మీరు ధైర్యముగా ఉండండి. ప్రియులారా, దేవుడు ఎక్కడ నివసిస్తాడు అని బైబిల్ గ్రంథములో మనము గమనించినట్లయితే మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా అన్న వచనము ప్రకారం అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, దేవుడు మీ హృదయములో నివసించుచున్నాడు. ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆత్మను మరెవరికి కూడా అప్పగించడనియు మరి అది తనకు నివాస స్థలము అని సెలవిచ్చున్నాడు. ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు మరియు మీ హృదయానికి ఎంత విలువను ఇస్తున్నాడో మీరు గమనిస్తున్నారు కదా.
ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని దేవుని ఆలయముగా ఎంచుకున్నాడు కనుకనే ఈరోజు మీరు పరిపూర్ణముగా యథార్థతతోనూ మరియు నీతితోనూ ప్రభువును వెంబడిస్తున్నారా అని మిమ్మును మీరు ఒక్కసారి పరీక్షించుకొనండి. అలాగైతే మీరు మీ ఆత్మ మరియు మీ శరీరాన్ని నివాస స్థలాలుగా చూసుకుంటున్నారా? లేకపోతే ఈ రోజు నుండి అలాగుననే చేయడం ప్రారంభించండి. ప్రియులారా, అప్పుడు ఆయన ఆలయమైన మీ విలువైన మరియు సియోనుగా ఏర్పరచుకున్న మీ హృదయములో ఆయన వచ్చి నివసిస్తాడు. మీతో కూడా భోజనము చేస్తాడు. మిమ్మల్ని తన ఆలయముగా ఏర్పరచుకొని ఆనందింపజేస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని నివాస స్థలముగా ఉన్నప్పుడు నీవు ఇంకనూ ప్రకటన చేయవలసినదేమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును, ఇంకను యెహోవా సియోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇంకను కోరుకొనును అన్న వచనము ప్రకారం ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని సమృద్ధితో పొంగి పొర్లేలా చేస్తాడు. అదియుగాక ఆయన మీ హృదయాన్ని కూడా ఓదారుస్తాడు. ఎందుకంటే అది ఆయన నివాస స్థలము కదా. కాబట్టి అది సౌఖ్యం మరియు సమాధానముతో నింపబడి ఉండాలని ఆయన మీ పట్ల కోరుచున్నాడు. అవును ప్రియులారా, దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ హృదయములో నివసించినప్పుడు మీరు సమృద్ధిని మరియు సమాధానమును అనుభవిస్తారు. కనుకనే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు ఈ దీవెన ఇచ్చి మిమ్మును తన నివాస స్థలముగా చేయునుగాక. అవును ప్రియులారా, మీరు దేవుని నివాస స్థలముగా ఉన్నందున ఆయన మీ పట్ల రోషము కలిగి ఉన్నాడు. ఆయన జనములను ప్రేమించును. ఆయన పరిశుద్ధులందరూ నీ వశమున నుందురు. వారు నీ పాదముల యొద్ద సాగిలపడుదురు, నీ ఉపదేశమును అంగీకరింతురు అన్న వచనము ప్రకారం ప్రియులారా, ప్రభు తన ప్రజలను నిశ్చయముగా ప్రేమించుచున్నాడు మరియు వారు ఆయనచే బోధించబడతారు అని బైబిల్ గ్రంథము సెలవిస్తున్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని నివాస స్థలముగా ఉండండి మరియు దేవుడు మిమ్మల్ని తన గొప్ప ఆశీర్వాద నివాస స్థలానికి నడిపిస్తాడు. ఆ రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. కృప సత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహాఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, ఈనాటి వాగ్దానానికే నీకే వందనములు చెల్లించున్నాం. ప్రభువా, ఆ వాక్యము ద్వారా మమ్మను నివాస స్థలముగా మార్చుకోమని నిన్ను మా హృదయములోనికి ఆహ్వానించున్నాం. దేవా, నీవు మా హృదయములో నివసించినట్లు మమ్మను మేము పవిత్రముగా ఉంచుకొనుటకు మాకు సహాయము చేయము. దేవా, నీ చిత్తానుసారము మేము నీతిగాను మరియు యథార్థంగా జీవించినట్లు మమ్మను నడిపించుమని వేడుకొనుచున్నాం. ప్రభువా, నీ ఆశీర్వాదాలను వారసత్వంగా పొందేందుకు మాకు సహాయము చేయము. దేవా, మా భౌతిక మరియు శారీరక బలాన్ని కాపాడుకోవడానికి నీ ఆత్మ యొక్క శక్తిని మాకు దయచేయము. నీవు మమ్మను నీ బిడ్డగా మార్చుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. ఆత్మను నింపుమని వేడుకొనుచున్నాం. దేవా, అంత్య దినములలో జీవించుతున్న మాపై నీ ఆత్మను కుమరించినట్లుగాను, నీ ఆలయముగాను మరియు నీకు నివాస స్థలముగా నివసించినట్లుగా మాకు సహాయము చేయము. దేవా, ఈరోజు పాపపు బంధకములో చెరపట్టబడి ఉన్న మమ్మల్ని నీ కృపచేతను మరి ఆత్మచేతను విడిపించి సీయోను వలె నీ నివాస స్థలముగా మమ్మను మార్చుకొనుటకు మా హృదయాలను నీ చేతులకు సమర్పించుకొనుచున్నాం. దేవా, మేము నీతిగాను మరియు యథార్థతగాను జీవించుటకు నీవు మమ్మను నీ బిడ్డగా మార్చుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయా, అనేక ప్రాంతాలలో యుద్ధ మేఘాలు కమ్ముకొని ఉంటుండగా నా తండ్రి, ఆ దేశాల మధ్య శాంతి సమాధానమును కలిగించి బిడ్డలందరూ ప్రేమ కలిగి జీవించలాగున బిడ్డలకు మంచి మనసును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడు అంటున్నావు. ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను కన్నీటితో మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.